పెద్దలు మనకి ఇచ్చిన వంటకం పేరే ఉగ్గు. ఉగ్గు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు జీడిపప్పు, బాదం పప్పు, కాబూలి చెన్న, రాగి, మినపప్పు, పల్లీలు, బియ్యం, శనగపప్పు, వాల్నట్, పెసర్లు. మనము ఈ పప్పులన్నిటిని సమానమైన క్వాంటిటీలో ఒక కప్తో మెజర్ చేసుకొని తీసుకోవాలి. ఈ తీసుకున్న పప్పులన్నీ చక్కగా వాటర్ పోసి 2 సార్లు వాష్ చేసుకొని
ఎండలో గానీ నీడలో గానీ నీరంతా పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి.
పప్పులపై దుమ్మి ధూళి పడకుండా క్లాత్ వేసుకొని ఆరబెట్టుకోవచ్చు. ఒక కడాయి తీసుకొని ఆరబెట్టుకున్న పప్పులన్నిటిని అందులో వేసుకొని లో ఆర్ మీడియం ఫ్లేమ్లో పప్పులు గోల్డెన్ బ్రౌన్ వస్తూ
మంచి సువాసన ఇచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇలా మనం స్లోగా కలుపుతూ పప్పులను వేయించుకోవాలి.
పప్పులు కాస్త వేగాక ఇందులో ఓము కానీ జీలకర్ర కానీ వేసుకుంటే మన పిల్లల డైజెస్టివ్ సిస్టమ్కి ఇంకా చాలా మంచిది. ఈ ఉగ్గు అనే ఆహార పదార్థాన్ని మన పిల్లలు 6 నెలల నుండి సంవత్సరం ఉన్నంత వరకు ఏ ఆలోచన లేకుండా ధైర్యంగా ఇవ్వచ్చు. మన పిల్లలకి బలాన్ని ఇవ్వడమే కాకుండా ఈ పప్పులన్నిటి వల్ల మన పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్ చాలా చక్కగా ఎదుగుతుంది. వేయించుకున్న పప్పులన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని ఈ పిండిని మనము ఒక 8 టైట్ కంటైనర్లో 1 to 2 months వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ స్టోర్ చేసుకున్న ఆహారాన్ని మనం రోజు మన పిల్లలకి ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా బలంగా తయారవుతారు.